Praise the Lord. మన రక్షకుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున ఉపవాస వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరిట ప్రైజ్ the lord. ఉపవసించి ప్రార్థన చేస్తూ ఉన్నాం. మన ప్రార్థన దేవుడు వింటా ఉన్నాడు. ఉన్నటువంటి దేవుడు తప్పక సమాధానాన్ని ఇస్తాడు. అయితే ఒకసారి మన జీవితంలో మన యొక్క క్రియలు దేవుని పవిత్రమైనటువంటి రక్తము చిందించబడిన తర్వాత దేవుని చిత్తానుసారముగా మనం ఉంటున్నామా లేదా అని ఈరోజు వాక్యంలో నుంచి ధ్యానించుకుందాం. దేవుని రక్తము చిందించబడింది ఎందుకంటే మనము జీవించే నిమిత్తం, మనము దేవునితో పాటు ఆయన రాజ్యంలో నిలవబడేటువంటి అవసరత ఉంది కాబట్టే ఆయన తన అమూల్యమైన రక్తాన్ని చిందించాడు. ఈ చిందించబడినటువంటి రక్తానికి అనుగుణంగా మన జీవితాలు అనేవి మార్పు చెందాలి. ఆమేన్. ఉపవసించి ప్రార్థన చేసి దేవుని సన్నిధిలో మా అవసరాలు ఇవి అని అడుగుతా అడుగుతా ఉన్న బాగానే ఉంది. మన అవసరాలను దేవుడు తీరుస్తాడు, బాగానే ఉంది. వీటికంటే ముందు మనం అడుగుతా ఉన్నాం, దేవుడు ఇస్తా ఉన్నాడు. వీటికంటే ముందు మన యొక్క స్థితి చిందించబడినటువంటి దేవుని యొక్క రక్తానికి అనుకూలంగా ఉందా? ఆ చిందించబడినటువంటి రక్తము ఏమి కోరుకుంటూ ఉందో ఆ కోరుకునేటువంటి దానిని మనము నెరవేరుస్తూ ఉన్నామా లేదా? అది ముఖ్యం, అది ముఖ్యం. ఒకసారి ఈరోజు ఆ విషయాలను ధ్యానించుకుందాము. యిర్మీయా గ్రంథము 7వ అధ్యాయము 3వ వచనం. యిర్మీయా గ్రంథం 7:3 వచనం. సైన్యములకు అధిపతియగు ఇశ్రాయేలు యొక్క దేవుడనగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను ఈ స్థలమున మిమ్మును నివసింపజేయునట్లు మీ మార్గములను మీ క్రియలను దిద్దుకొనుడి. ఈ స్థలమున ఈ పవిత్రమైనటువంటి రక్తము చేత కడగబడినటువంటి మీరు ఈ మార్గంలో ఉన్నారు కాబట్టి మీ మార్గాలని మీ క్రియలని చక్కదిద్దుకోండి. చక్కదిద్దుకున్నటువంటి వారమైనమా అప్పుడు ఈ అమూల్యమైనటువంటి రక్తము ఉద్దేశించినటువంటి ఉద్దేశాన్ని బాగుగా నెరవేర్చిన వాళ్ళమవుతాం.
బాగుగా నెరవేర్చినటువంటి వాళ్ళం అవుతాం. ఉపవాసం చేసి ప్రార్థన చేస్తా మనకున్నటువంటి అందుకోనటువంటివి ఏమైతే ఉంటాయో, మన చేతికి అందనవి ఏమైతే ఉంటాయో వాటిని కావాలని దేవుని కాడ పదే పదే అడుగుతూ ఉంటాం. అయితే దేవుడు మన నుంచి ఆయన యొక్క చిత్తాన్ని కోరుకుంటా ఉన్నాడు. మీ క్రియలని, మీ యొక్క నడవడికను ఒకసారి సరి చూసుకోండి. సరి చూసుకున్నట్లయితే మీరు ఏ ప్రాంతంలో ఉంటూ ఉన్నారో అక్కడ మిమ్మల్ని దేవుడు నివసింపజేస్తాడు. ఆయన నిర్ణయించినటువంటి స్థలము మీరున్నటువంటి స్థలం అయితే అక్కడ మీరు నివసింపలేకపోతున్నారు అనుకోండి, ఇదేందిరా ఎంత ప్రార్థన చేసినా, ఎంతగా దేవునితో గోజాడినా, ఎంతగా దేవుని వద్ద నెత్తి నోరు బాదుకొని ప్రార్థన చేసినా సరే సమాధానం రావట్లేదు. ఎందుకు? క్రియలను సరిదిద్దుకోవాలా, మార్గాన్ని దేవుని వైపు తిప్పాలా. ఆయన ఇచ్చినటువంటి భూమి, ఆయన ఇచ్చినటువంటి ప్రదేశము, ఆయన చూపించినటువంటి స్థలము అయినా కానీ ఎందుకు ఆయన చూపించినటువంటి స్థలములో నిలబడలేకపోతా ఉన్నాం? ఆయన ఇచ్చినటువంటి ఉద్యోగంలో, వ్యాపారంలో, ఆయన ఇచ్చినటువంటి ఇంట్లో ఎందుకు నిలబడలేకపోతా ఉన్నాం? ఆయన రక్తము కోరుకున్నది ఏమిటంటే మీ క్రియలను సరిదిద్దుకోండి. దేవుని రక్తము చిందించబడింది ఎందుకంటే మార్పు చెందమని, అలాగనే ఉండమని కాదు. ఆ పేడతట్టలాగా ఆ కంపు వాసనతో జీవితం ఎప్పుడు అలాగే ఉండమని కాదు. సువాసన భరితంగా జీవితం మారిపోవాల. అక్కడ ఉన్నటువంటి ఆ కంపు ఇక్కడ ఉన్నటువంటి క్రీస్తు మార్గంలో రావద్దు. ఇంకా వస్తా ఉందనుకోండి, ఆ ఫలము అనేది, దేవుని యొక్క అభివృద్ధి అనేది మనకి కనపడదు. ఎన్ని ఉపవాసాలు చేసి దేవుని దగ్గర ఎంత అడిగినా సరే దేవుడు ఇస్తా ఉన్నాడు అనుకోండి. ఒకవేళ కరుణించి దేవుడు కృప చూపించి ఇస్తా ఉన్నాడు అనుకోండి, ఈ ఇచ్చినటువంటి ఈ సమయంలో కూడా ఒక్కసారి కాకపోయినా ఒక్కసారన్నా సరే మన యొక్క ఆ వెనుక ఉన్నటువంటి ఆ కంపు, ఆ రోత ఏదైతే ఉంటుందో దాన్ని విడిచిపెట్టాలనేటువంటి ఆలోచన ఉండాలి కదా, ఉండాలి కదా, ఉండాలి అని దేవుని వాక్యం చెప్తా ఉంది. మీ మార్గాలని, మీ క్రియలని దిద్దుకోనండి. అప్పుడు మీరు మీరున్నటువంటి స్థలంలో దేవుని చేత స్థిరపరచబడతారు. దేవునికే స్తోత్రం. ఆయన చేసేటువంటి ప్రతి ఒక్క తీర్మానము శాశ్వత కాలం ఉంటుంది.
ఆ తూచ్ చీకటి పడ్డది కదా, పోండి ఇక ఎవరిళ్ళకి వాళ్ళు పోయి పడుకోండి, రేపు పొద్దున్న మళ్ళీ రండి స్కూల్ అయిపోయినాక. చీకటి పడేదాకా ఆట. చీకటి పడింది అనుకోండి, ఇక మొత్తం అప్పుడు దాకా అపురూపంగా చూసుకున్నటువంటి ఆ శిల పెంకులన్నీ ఆ మట్టి అంతా తీసి అక్కడ పోసి ఎవరు మా నాన్న వాళ్ళు ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. దేవుని తీర్మానము చీకటి పడితే పడబోసేటువంటి మట్టితో సమానం కాదు, తీసి విసిరేసేటువంటి పెంకులతో సమానం కాదు. ఆయన తీర్మానము శాశ్వత కాలం ఉంటుంది. ఆ తీర్మానంలో ఉన్నారు మీరు, ఆ తీర్మానంలో ఉన్నారు మీరు. ఆ తీర్మానాన్ని దేవుని చేత కాపాడుకోనండి. అదే దేవుడు సెలవిస్తా ఉన్నాడు. మీరున్నది క్రీస్తు యొక్క అమూల్యమైన రక్తంలో కడగబడి కదా, కడగబడి ఉన్నారు కదా. కడగబడిన తర్వాత మీ మార్గము ఎక్కడుందో అక్కడి నుంచి దేవుని వైపు తిరగాల. మీరు చేసేటువంటి పనులు ఎలాగున్నాయో ఆ క్రియలని, ఆ పనులని మీరు చక్కదిద్దుకోవాలి. చక్కదిద్దుకున్నట్లయితే మీరున్నటువంటి ఆ ప్రదేశంలో, ఆ స్థలంలో, ఆ ఉద్యోగంలో, వ్యాపారంలో ఏదైనా సరే ఆయన నిర్ణయించి మిమ్మల్ని పెట్టినటువంటి ఆ స్థలంలో దేవుడు మిమ్మల్ని ఏం చేస్తాడంటే స్థిరంగా నాటుతాడు. ఆ జేసీబీని తీసుకొచ్చి పెళ్ళగిద్దామని చూసినా సరే ఆ జేసీబీ తీసుకొని వచ్చేటువంటి వాని యొక్క జీవితమే తల్లకిందులు అవుతుంది. ఎవడు కూడా ఆయన తీర్మానాన్ని పెళ్ళగించలేడు, పెకలించలేడు. ఆయన తీర్మానము శాశ్వత కాలం ఉండేది. ఆయన ఉద్దేశాన్ని నెరవేర్చేటువంటి వాడు చిరస్థాయిగా నిలబడతాడని లేఖనాలు సెలవిస్తా ఉన్నాయి. ఒకసారి పేతురు కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేస్తా ఉన్నాడు. చూద్దాం ఆ లేఖనాన్ని. పేతురు రాసిన పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 19వ వచనం. అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కళంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు కదా. మీకు తెలుసు కదా, కొత్తగా చెప్పేదేముంది, తెలిసిందే. ఆయన ఇచ్చినటువంటి అభిషేకము, ఆయన చూపించినటువంటి త్రోవ వెనుక ఉన్నటువంటి వాటిని విడిచిపెట్టాలి అని తెలియజేస్తా ఉంది. అందుకే ఇప్పటికీ కొంతమంది ఏం చేస్తారంటే ఆ కంపుని నెత్తి మీద పెట్టుకొని తిరగటానికే ఇష్టపడతారు, కానీ దేవుని యొక్క శ్రేష్టమైనటువంటి మార్గంలోనికి రావటానికి అస్సలు ఒప్పుకోరు. వస్తే అవన్నీ విడిచిపెట్టాలి. ఆ కంపు పీలకుండా జీవితం ముందుకు పోదు కదా. ఆ కంపును పీల్చుకుంటా ఆ దరిద్రంలోనే ఉంటా ఆ జీవితం అట్లాగా ముందుకు పోతుంది.
అందరు పొద్దున్నే లేచి బ్రష్ చేసి తింటారు, కానీ వీళ్ళు బ్రష్ చేస్తారు, కానీ ఆ కంపు ఆ నోట్లో నుంచి వచ్చేది మాత్రం వస్తూనే ఉంటుంది. ఆ పక్కన కూర్చొని తినేటోడు ఆలోచన చేస్తాడు, వీడు పొద్దున్నే బ్రష్ చేస్తారు అయినా కానీ వీడి జీవితం నుంచి ఈ కంపు వాసన ఏందా అని. ఎందుకంటే అక్కడున్నటువంటి క్రియలు క్రీస్తు యొక్క రక్తానికి వ్యతిరేకమైనవి. ఆ క్రియలను విడిచిపెట్టమని, ఆ గబ్బుని, ఆ జీవితాన్ని వదిలిపెట్టమని క్రీస్తు చెప్పి ఏమంటా ఉన్నాడంటే, మీరు నివసించాలంటే మీ స్థలంలో, మీ ప్రదేశంలో, మీ ఇంట్లో, మీ ఉద్యోగంలో, మీ యొక్క వ్యాపారాల్లో మీరు నిలదొక్కోవాలంటే అమూల్యమైనటువంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడతారని, మీరు దేవుని రక్తము చేత కడగబడ్డారని, ఆయన యొక్క అమూల్యమైనటువంటి వాక్యము చేత ఆయన వైపు తిరుగుతూ ఉన్నారని మీరు ఎరుగుదురు కదా, మీకు తెలుసు కదా. మీరేం చేస్తారంటే యిర్మీయా గ్రంథంలో చెప్పబడినట్లు మీ క్రియలను, మీ యొక్క మార్గాలను దిద్దుకొనండి. అప్పుడు మీరేమవుతారంటే దేవుని చేత స్థిరంగా నాటబడతారు. ఆమేన్. దేవునికే స్తోత్రం. పరిశుద్ధుడైనటువంటి దేవుని నామమునకు స్తోత్రం కలుగును గాక. ఆయన జీవింప చేసేటువంటి శక్తిమంతుడైన దేవుడు, శక్తిమంతుడైనటువంటి దేవుడు. ఆ శక్తిమంతుడైనటువంటి దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే మీ జీవితాలను మార్పు చెందాలి అని కోరుకుంటా ఉన్నాడు. అప్పుడే మీరేమవుతారంటే ఆయన చేత స్థిరపరచబడతారు. ఆయన యొక్క స్థిరత్వము, ఆయన యొక్క సన్నిధి, ఆయన యొక్క తీర్మానము లేనటువంటి కుటుంబాలు, ఆ ఆత్మలు, ఆ జీవితాలు ఏమైతాయి అంటే కనుమరుగైపోతాయి, నశించిపోతాయి. అదే ఆయన చేత స్థాపించబడింది అనుకోండి, ఆయన చేత రూపొందించబడింది అనుకోండి, దానిని ఎవ్వడూ ముట్టలేడు. ఆయన చేత సంరక్షించబడాల మనము. 3వ వచనంలో మరొకసారి చదువుకుందాం. సైన్యములకు అధిపతియగు ఇశ్రాయేలు యొక్క దేవుడునగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను ఈ స్థలమున మిమ్మును నివసింపజేయునట్లు మీ మార్గములను మీ క్రియలను దిద్దుకొనుడి. దిద్దుకుంటారా లేదా? ఇదే విషయము, ఇదే మాట ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కూడా చెప్తా ఉన్నాయి. ప్రభుత్వాలు కూడా ఏదో చట్టాలు చేసి మరీ చెప్తా ఉన్నాయి.
ఆమేన్. మంచి మాటే కదా చెప్తా ఉన్నాయి. అన్యాయం జోలి పోవద్దు, శరీరాన్ని పాడు చేసుకునేటువంటి వాటి జోలి పోవద్దు. ఇదే కదా ప్రభుత్వాలు చెప్తా ఉన్నది. దేవుడు అంతకు మునిపే చెప్పి మీరు వాటిని విసర్జించినట్లయితే మీరున్నటువంటి ప్రదేశంలో స్థిరంగా నిలబడతారు. ఆమేన్. ప్రభుత్వం మనకు చెప్పేది మీరు బాగుండాలని, కానీ దేవుడు మనకు చెప్పేది ఏంటంటే మీరు బాగుండటమే కాకుండా గట్టిగా అవుతారు. మీ తదనంతరము మీ యొక్క కుటుంబాలు అనేవి దేవుని చేత ఆశీర్వదించబడతాయి. మీరున్నటువంటి స్థలములో ఆయన మిమ్మల్ని నివసింపజేస్తాడు. మిమ్మల్ని అంటే అర్థమైంది, మీతో పాటు మీ తదనంతరము మీ పిల్లలు నివసింపజేస్తాడు. ఆయన స్థిరంగా నిలబెడతాడు, స్థిరంగా ఎవడు కూడా తీసివేయలేని విధంగా. అంతటి దేవుడు ఈరోజు మనకు వాగ్దానం చేస్తూ ఉన్నటువంటి దేవుని వాక్యం ఏమిటంటే, ఈరోజు ఉపవాస దినమందు దేవుని వాక్య ధ్యానము యెషయా గ్రంథము 50వ అధ్యాయము 10వ వచనం, యెహోవా నామమును ఆశ్రయించి తన దేవుని నమ్ముకొనవలెను. దేవుని యొక్క పేరును ఆశ్రయించి ఆ దేవుణ్ణి మనం నమ్ముకొని ఏం చేయాలంటే ఈ విధంగా జీవితాన్ని మార్పు చెందించుకోవాలి. క్రీస్తు రక్తంలో నిష్కళంకమై ఉన్నటువంటి దేవుని రక్తంలో మనం ఉన్నామని ఎరిగి యిర్మీయా గ్రంథంలో చెప్పబడినట్లు మన యొక్క క్రియలను మన యొక్క మార్గాన్ని దిద్దుకోవాలి దేవుని వైపు. అరే మనం ఆశ్రయించింది యెహోవాని, నరుని చేత పుట్టించబడినటువంటి మనుషుణ్ణి కాదు, యెహోవా చేత స్థాపించబడినటువంటి క్రీస్తుని, మనుషుని యొక్క ప్రమేయము లేనటువంటి క్రీస్తుని. మొదటి నుంచి చివరి వరకు లేఖనాలు చదివితే వానికి ఉపయోగం అయినటువంటి వాటిని తీసుకొని జనాలకు చెప్తే, ప్రజలకు చెప్తే తెలియనటువంటి వారు నమ్ముతారు. తెలిసినటువంటి వారు చెప్పే మాట ఏంటంటే, మొదటి నుంచి చివరి దాకా చదివి, అరే ఈడేం చెప్తా ఉన్నాడో ఇక్కడేం రాయబడి ఉంది, మనుషుని ప్రమేయము లేదు అని రాయబడ్డది క్రీస్తు జనన విషయంలో. అటువంటప్పుడు అజ్ఞానంతో మనము లేము అని మనకు లేఖనాల ద్వారా స్పష్టమైతా ఉంది. ఆమేన్. దేవునికే స్తోత్రం. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఆ శ్రేష్టమైనటువంటి ఆకాశమందలి దేవుని యొక్క కృపను పొందుకొని ఆయన యొక్క సన్నిధిలో మనం ఉన్నాం. అజ్ఞానంతో మనం కొట్టుకొని పోవట్లా, దేవుని యొక్క మార్గాన్ని అనుసరిస్తూ ఇప్పుడు కూడా ఆయన వాక్యము చేత ఆయన యొక్క రక్తమును మనము కలిగి ఉన్నామని ఎరిగి మన యొక్క జీవితాలని ఆయన వైపుగా దిద్దుకుంటా ఉన్నాం. ఆమేన్. ఆయన వైపుగా మన యొక్క జీవితాలను మన జీవితంలో మనము స్థిరపడినట్లుగా ఆయన ఉద్దేశించినటువంటి ఆయన అమూల్యమైన రక్తము చిందించబడిన తర్వాత ఆయన ఉద్దేశానికి తగ్గట్లుగా మనల్ని మనం దిద్దుకుంటా ఉన్నాం. అనుదినము కూడా దేవుని వాక్యము చేత కడగబడతా. ఆమేన్. దేవునికే స్తోత్రం. ఆయన మన యొక్క ఉపవాస మనవులన్నిటినీ దీవించును గాక. ఎందుకంటే ఆయన వాక్యము చేత మనము క్రియలని, మార్గాన్ని దిద్దుకొని ఆయనను ఆశ్రయించినాం కదా, ఆయన నమ్ముకొని ఉన్నాం. ఆయన నమ్ముకొని ఉన్నాం. ఎర్రితనంగా, గుడ్డిగా గుడ్డిగా ప్రజలలో పడి ముందుకు పోవట్లా. అట్లా పోయేటువంటి వారు జీవాన్ని కోల్పోతారు. లేఖనం సెలవిస్తా ఉంది, క్రీస్తు దేవుని కుమారుడు అని. ఆ దేవుని కుమారుని వద్దకు వచ్చి ఆయన రక్తము చేత కడగబడతా మన మార్గాన్ని, క్రియలని దిద్దుకుందాం. ఎందుకంటే మనమున్నది దేవుని నామాన్ని ఆశ్రయించి ఆ దేవుడు మనలను దీవించును గాక. అలాగే ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ ఉదయకాలం ముందు ఉపవసించి ప్రార్థిస్తూ ఉండగా పరిశుద్ధమైనటువంటి లేఖనాలలో ఉన్నటువంటి సత్యమును ఈ పరిచర్యలో తండ్రి బయలుపరిచి ఉపవసించి చేయుచు ఉన్న ప్రతి మనవిని ఆలకించి నీ కనికరము చొప్పున మా ఉపవాస మనవులన్నిటినీ మాకు అనుగ్రహించుచు ఉన్న పరలోకపు తండ్రి, మరొక్క మారు నీవు నిష్కళంకమైనటువంటి పరిశుద్ధ రక్తాన్ని ఈ భూమి మీద చిందించి ఉండగా నీ అమూల్యమైనటువంటి రక్తం నాకు తగినటువంటి జీవితాన్ని, మా క్రియలను, మా యొక్క మార్గములను సరిదిద్దుకొనుట ద్వారా నీవు ఉద్దేశించిన నీ ఉద్దేశానుసారముగా మేము స్థిరపడినట్లు మా జీవితాలలో నీ కృప చేత మేము తండ్రి అయ్యా మరొకరు మమ్మను కదిలించలేనటువంటి స్థితిలో మమ్మల్ని స్థిరపరచమని, మరెవ్వరు కూడా నీ పరిశుద్ధతను బట్టి మమ్మల్ని తండ్రి సమీపించకుండా నీ కాపుదలలో మమ్మల్ని వర్ధిల్ల చేయమని సమస్త మహిమను మీకు ఆపాదించి ఈ ఉపవాస మనవులన్నిటినీ మీ పాదంలో యొద్ద చేర్చి యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడైన దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.